హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు online tech tube channel. Friends, మనము ఆన్లైన్లో sip ఎలా ప్రారంభించాలి, ఓకే, అది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా subscribe చేయని వాళ్ళు ఉంటే subscribe చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారులలో సిస్టమేటిక్ investment ప్లాన్ sip బాగా ప్రాచుర్యం పొందింది. మార్కెట్లో క్రమానుగతంగా పెట్టుబడులు పెట్టడానికి సిప్లు ఉత్తమమైన మార్గమని మ్యూచువల్ ఫండ్ నిపుణుల అభిప్రాయం. పెట్టుబడిదారులు ఎంచుకున్న mutual fund కోసం ప్రతి నెల ఒక నిర్దిష్ట పొదుపు ఖాతా నుంచి నిర్ణీత మొత్తాన్ని డెబిట్ చేసి sip ఖాతాలో జమ అవుతుంది. ఒకేసారి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టలేని వారికి ఈ క్రమానుగత పెట్టుబడులు బాగా ఉపయోగపడతాయి. నెలకు 500తో sip ప్రారంభించవచ్చు. దీర్ఘకాలంలో మంచి లాభాలను పొందవచ్చు. ఆన్లైన్లో sip ప్రారంభించవచ్చు. sip అనేది ప్రారంభించడానికి పాన్ కార్డ్ అవసరము, చిరునామా ధృవీకరణ పత్రం, ఫోటో, చెక్ బుక్ అవసరం అవుతుంది ఫ్రెండ్స్. ఇంకోసారి చెప్తున్నా, sip ప్రారంభించడానికి పాన్ కార్డ్ కావాలి కంపల్సరీ. పాన్ కార్డ్, చిరునామా ధృవీకరణ పత్రం. ఓకే, చిరునామా ధృవీకరణ పత్రం అంటే ఏది పెడతామంటే మన ఆధార్ కార్డు అడ్రస్ ఉంటుంది కదా, ఆధార్ కార్డు, కరెంట్ బిల్లు ఏమైనా వస్తాయి. ఫోటో కావాలి, చెక్ బుక్ మాత్రం అవసరం అవుతుంది. మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందు కేవైసీ తప్పనిసరి పూర్తి చేయాలి. పెట్టుబడులు పెట్టడానికి కేవైసీని తప్పనిసరి పూర్తి చేయాలి. కేవైసీ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనము బ్యాంక్ అకౌంట్ చేయడానికి ఏమేమి ఇస్తాం చూడండి. పాన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంకా అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ అంటే ఏమి ఇస్తాము అంటే మన కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు, ఇట్లాంటి ఇక అట్లా చేసుకుంటాం కదా, సేమ్ కేవైసీ కూడా అట్లా చేస్తారు. ఇంకొకటి మన తంబ్ అనేది అప్డేట్ చేసుకోవాలి. కేవైసీ తర్వాత ఫండ్ హౌస్ వెబ్సైట్లో మీకు నచ్చిన సిప్ను ఎంచుకోవచ్చు. కేవైసీ తర్వాత ఫండ్ హౌస్ వెబ్సైట్ చూడండి. ఫండ్ హౌస్ వెబ్సైట్లో మీకు నచ్చిన సిప్ను ఎంచుకోవచ్చు. కొత్త ఖాతాను నమోదు చేయడానికి అక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. అప్పుడు ఒక దరఖాస్తు ఫారం కనిపిస్తుంది. దీనిలో మీరు అన్ని వ్యక్తిగత వివరాలు, సంప్రదింపు సమాచారాన్ని అందించి ఫారంను సమర్పించాలి. ఆన్లైన్లో లావాదేవీల కోసం వినియోగదారులు పేరు, పాస్వర్డ్ ఎంచుకోండి. sip చెల్లింపులు డెబిట్ చేయాల్సిన బ్యాంకు ఖాతా వివరాలను అందించాలి. మీ యూజర్ ఐడితో లాగిన్ అయిన తర్వాత పెట్టుబడి పెట్టాలనుకుంటున్న పథకాన్ని ఎంచుకోండి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ఫండ్ హౌస్ నిర్ధారణ కోసం సందేశం పంపుతుంది. అప్పుడు పెట్టుబడి ప్రారంభించవచ్చు. సిప్లు సాధారణంగా 35 నుంచి 40 రోజుల విరామం తర్వాత ప్రారంభమవుతాయి. sip ప్రయోజనాలు ఏమేమి ఉంటాయో చూడండి. ఇప్పుడు పెట్టుబడుల్లోకి ప్రవేశించిన వారికి మార్కెట్ రిస్క్ను తగ్గించే విధంగా వారి డబ్బును ఉంచడానికి ఉత్తమ ఎంపికలలో sip ఒకటి. మార్కెట్ రిస్క్ను తగ్గించే విధంగా వారి డబ్బును ఉంచడానికి ఉత్తమ ఎంపికలలో sip ఒకటి. ఇది పెట్టుబడులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి నెల ఎటువంటి ఇబ్బంది లేకుండా చిన్న మొత్తంలో ఖాతాలో జమ చేసేందుకు అనుమతిస్తుంది. వాస్తవానికి మీ బ్యాంకు ఖాతా నుంచి ఆటోమేటిక్ కోసం ఫండ్ హౌస్కు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వవచ్చు. sip ద్వారా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే ఒక పెద్ద ప్రయోజనం ఏమిటంటే మీ పెట్టుబడితో పాటు వడ్డీపై కూడా రాబడి పొందుతారు. మీరు మ్యూచువల్ ఫండ్లో 1000 నుంచి 1000కి అంటే 10% రాబడితో పెట్టుబడి పెట్టండి అనుకుందాం. ఒక సంవత్సరం తర్వాత సంపాదించిన వడ్డీ 100 అవుతుంది. తర్వాత సంవత్సరం నుంచి మీరు మొత్తం 1100పై వడ్డీని సంపాదిస్తారు.